ఆ పబ్లిక్ ఇప్పుడు మా రాముల తాతను పిలిచే యాళ్ళ కదా, మరి పెద్ద మనిషి ఏడ మూతలకు ముచ్చట్లు చాపి కూర్చుండు ఆర్చుకుందాం పాండ్రుల. తాత ఏం చేస్తున్నావే?
ఏ నాకు ఏనో డఫ్ట్ కొడుతుందిరా లచ్చలు. వాళ్ళు గంత సాటుగా కూర్చొని మీటింగ్ పెట్టుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది చెప్పు? డప్టు కొడతలేదు. మళ్ళీ ముచ్చటల్లా ముచ్చట, ఆ నలుగురు ఇంకో మనిషిని కలిపి కూర్చొని ఐదుగురే కూర్చొని మీటింగ్ పెట్టుకున్నారట. అంత ఏం అవసరం వచ్చింది చెప్పు? నీకు కూడా డప్టు కొడతలేదు.
కొడతాను కొడతాను.
మరి ఏదో ఉన్నదిరా మర్మం, బయటకు వత్తలేదు కానీ ఉన్నది అది. సాటుగా సాటుగా ఏదో నడుస్తుంది కాదు.
ఇంతకు అంత రహస్యంగా మాట్లాడుకున్నదెవలు? ఆ ముచ్చట్ను మీరు ఇంత రహస్యంగా ఎందుకు మాట్లాడుకుంటున్నారు అది చెప్పు.
ఓ ముచ్చట మీ మనోరాలు ఇస్తాను కదా చూడు.
ఓ దీన్ని ఇట్లా మన్ను కొట్ట, ఇది ఎప్పుడు చూసిందిరా ఇటు మొఖాన? ఇది అసలుకే పాము చెవులది కాదురా, దీని కళ్ళ కంపగొట్ట. అగో ఇది మా పెద్ద మనవరాలు కాదు కాదురా, గుడ్ల గూబ కళ్ళు వేసుకొని చూస్తుంది అంటే ఇది మా చిన్న మనవరాలు రా. <laughs> ఏందా బుజ్జి చెప్పు?
నేనెవలైతే నీకేంది గాని ముందు నీ ముచ్చట చెప్పు. మీ గుసగుసలు దేని గురించి?
నిన్న రాత్రి మన వాడ కట్టుకున్న మహిళా సంఘ పొల్లంతా ఒక ఆడ కూర్చొని మీటింగ్ పెట్టుకున్నారట. మరి మనం సమ్మక్క తీర్థం ఎప్పుడు పోదాం ఎట్లా పోదాం అని మాట్లాడుకున్నారట. అయితే ఆ మీటింగ్కు నీ పిల్లం పోయిందారా లచ్చలు అని అడుగుతాను గంతే, ఏం లేదు.
ఆడెక్కలల్లా బోడెక్క లెక్క ముచ్చట్ను ఏమన్నా తిప్పుతావా ముసలోడా? గావాల ముచ్చట కాదు నేను అడిగేది, మీరు మాట్లాడుకునేది ఇంకేదో ముచ్చటున్నదిగా, గా ముచ్చటేందో చెప్పవంటన్నా.
అగో నేను చెప్పలే ఆరా లచ్చలు, ఇది ఆరిండ్లకు మూడిండ్లు చేసేదిరా, మంది కొంపలు ముంచేది, ఊర బిసుకల కడుపులు దిగబోసేది. ఎవరేం మాట్లాడుకుంటే దీనికి ఏం అవసరం చెప్పురా? దీని వార్తలేదో దీన్ని చదువుకుంటే అయిపోద్ది కదా. ఎవరన్నా గుస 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 గుసలు ఆడతానంటే చాలు, దానికి కొంపలు మునిగిపోయే పని ఉన్నా కూడా ఆ పని అంతా తెరిచిపెట్టుకొని వాళ్ళకెళ్ళే చెవులు పెట్టింటా అంటది. ఎవరేం మాట్లాడుకుంటారు ఎవరేం చేస్తాను, ఇదే కథ. దీని మంది కొంపలు ముంచే మొక్కల మొరంగొట్ట.
ఏయ్ తిక్క తిక్క ఉన్నదా ముసలాడా? నువ్వు అందరి లెక్క మామూలు ముసలోను అయితేనో మంచిగుండు, మంది కొంపలకు అగ్గి అంటించి సుట్టంటు పెట్టుకునే రకానివి. అందుకే అడుగుతన్నా ముచ్చటేందో సక్కగా చెప్పు.
బా ఇది ముచ్చటేందో చెప్పేదాకా ఇడిచిపెట్టేటట్లు లేదురా.
ఏ చెప్పరాదా మరి, గామకేందా భయపడేది?
అంతే మరి దానికేం భయపడేది? వాళ్ళే ఎవరికి తెలియకుండా మీటింగ్ పెట్టుకున్నప్పుడు ఆ ముచ్చట్ను మనం 10 మందికి చెప్తే అవుతుంది. ఇగో అదిగా బుజ్జి, ఇగో దగ్గర చెప్తా. గా మన నలుగురు మంత్రులు సార్లు, Batti sir, Uttam sir, Sridhar Babu sir, Lachanna sir, ఇంకొక మాజీ ఎమ్మెల్యే సార్ పేరు ఏదో ఉంటాయి కదరా, జీవన్ రెడ్డి సారు.
జీవన్ రెడ్డి సారు.
ఇగో ఈ ఐదుగురు కలిసి ఎవ్వరికి తెలియకుండా రహస్యంగా మీటింగ్ పెట్టుకొని మాట్లాడుకున్నారటనే. అగో గా ముచ్చట గురించి మేమిద్దరం కూర్చొని మాట్లాడుకుంటాం, ఎవరికి రాకుండా.
దాంట్లో మాట్లాడుకునేది ఏమున్నది? అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి సార్ అందుబాటులో లేడు కాబట్టి పాలన ఎట్లా చేయాలి అనే దాని గురించి కూర్చొని మాట్లాడుకున్నారు కావచ్చు.
ఓ మేము కూడా గదే అనుకున్నాం, కానీ ఇది అది కాదు, ఇంకేదో ఉన్నట్టున్నది. ఒక ముచ్చట చెప్పనా, ఏ అధికారం లేని ఎసొంటి పదవులు లేని మొదటి కాడ నుంచి రేవంతాల్ సార్ మీద కారాలు మీరాలు దుస్తున్న జీవన్ రెడ్డి సార్ తోటి కలిసి వీళ్ళు మీటింగ్ పెట్టుడు ఏంది అనేది అనుమానం కొడుతుంది. ఏదో డౌట్ కొడతలేరా?
కొడతాను కొడతాను.
తేడా ఉన్నది, ఏదో ఉన్నట్టున్నది.
ఇంతకు నీకు వచ్చిన డౌట్ ఏందో చెప్పు ముసలోడా, నువ్వేమనుకుంటాను?
ఇప్పుడు ముఖ్యమంత్రి సారు దేశాలు పట్టుకొని పోయినప్పుడే ఏ పేపరోళ్ళకి కానీ ఏ టీవీలోళ్ళకి కానీ ముచ్చటేందో తెలియకుండా ఎవ్వల కంటపడకుండా ఈ ఐదుగురు మాత్రమే రహస్యంగా మీటింగ్ పెట్టుకున్నారు అని అంటే ఏదో చక్రం తిప్పేటట్టున్నారు రా చేయి పాచిలా, ఏదో నిప్పు అంటు పెట్టేటట్టున్నారు. నాకు అదే డఫ్ట్ కొడుతుంది మరి.
ఏమున్నదే, వాళ్ళందరూ కలిసి రేవంత్ సార్ని దించుతారు కావచ్చు, ఇంకో ముఖ్యమంత్రిని పెడతారు కావచ్చు.
అగ్గో అగ్గో గదే నాకు డఫ్ట్ కొడుతుందిరా లచ్చులు, ఏదో అగ్గి రాజుకున్నట్టే ఉన్నదిరా చెయ్యి పాచిలా. రేవంతాల్ సారు బయటి దేశాలకు పోక ముందుకు పేపర్లల్లో తీరు తీరు వార్తలు వచ్చినాయి, టీవీలల్లో తీరు తీరు ముచ్చట్లు వినబడ్డాయి. ఇప్పుడు ఆయన బయటి దేశాలకు పోయంగానే వీళ్ళు ఐదుగురు కూర్చొని ఏదో ముచ్చట మీద విచారణ చేస్తానంటే
ఏమి విసారించుకుంటున్నారా నువ్వు అనుకుంటున్నావో అది కూడా చెప్పరాదు ముసలోడా, మేము కూడా తెలుసుకుంటాం.
అన్ని ముచ్చట్లుగా నేనే చెప్పినాక ఆడ కూర్చొని నువ్వు వార్తలు చదువుడు ఎందుకే అలక తక్కువదానా? ఆ చెక్కు పోస్ట్ కాడికి పోయి చిప్పబట్టి అడక తినిపో, లేకుంటే పాపడాలు అమ్ముకపో.
ఏ పొలని ఏమంటున్నావు తీరా?
పొల్లా అన్ని ముచ్చట్లు తెలిసిన దాని లెక్క పెద్ద పెద్ద మళ్ళీ నీతులు నిలుగుతా ఉంటుంది.
గట్ల గడ్డి పెట్టే అన్న మా ముసలోనికి.
నాకు తెలిసారే లచ్చులు, ఇప్పుడు ఈ బొగ్గు పంచాది, మంత్రుల అసంతృప్తి, మంత్రుల మీద లేని లేని ముచ్చట్లు టీవీలలో వచ్చి పుకార్లు లేసుడు, అట్లనే ఇప్పుడు సర్కారు హాస్టళ్ళలో పొలగాళ్ళు బువ్వ తిని పానం గాబరవుడు, ఇవన్నీ ముచ్చట్లు తెలిస్తే ఏదో జరుగుతుంది అనిపిస్తుందిరా. అయితే ఈ ముచ్చట్లన్నీ అడ్డం పెట్టుకొని మరి ముఖ్యమంత్రి రేవంత్ సార్ కిందకి ఏదైనా ఎసరు తీసుకొస్తారా అనే డఫ్ట్ కొడుతుంది నాకు.
ఏమో తెలుస్తట్లేదు.
అంతేనా? మరి ఏమో ఎందుకు కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటారు మరి వీళ్ళు, ఎవరో తెలియకుండా. అయ్యో మన ముచ్చట.
నీ అవ్వ, నువ్వు ముచ్చట చెప్తే నక్కకు నాగలోకానికి లింక్ పెడతావు. అవన్నీ తెలివందే రేవంతాల సారు విదేశీ పర్యటనలకు పోయిండానే. ఎక్కడ పుల్ల పెట్టాలనో దేనికి పుల్ స్టాప్ పెట్టాలనో రేవంతాల సారుకు బగ్గ తెలిసే తాత.
ఓ తెలుసు తెలుసు, బగ్గనే తెలుసు. అగో అసొంటి వాటికి వాత పెట్టేటందుకే పచ్చి కాంగ్రెస్ వాదులైన ఈ ఐదుగురు కూర్చొని ఇట్లా మీటింగ్ పెట్టుకున్నారు కావచ్చు. ఏమో ఎవరికెరక ఆ ముచ్చట తెలుసుకో ముందుగాల నువ్వు. బయట జనాలు అందరూ అంటాళ్ళు కాదురా,
మాకు తెలిసేది మాకు తెలుస్తుంది కానీ ముందుగల్లా నువ్వు పెరట్ల వాలిన శిల్కలం కొట్టుకపో.
చిలుకలను కొట్టుడు కాదని సిక్కెంచుకలు కొరగాలి అలక తక్కువ అని ఏ పారలాతులు. అయినా ఎవరు ఏడబోతే మనకెందుకురా? అయినా లొల్లులు పంచాదులు ఉంటేనే దాన్ని కాంగ్రెస్ పార్టీ అంటారే, అవి లేకుంటే మనోళ్ళకేడ నిమ్మలం ఉంటుందిరా? సక్రమంగా జనాలు ఇచ్చిన పదవులను అనుభవించుకుంటే మంచిగా పాలించక ఎందుకురా ఈ లొల్లులు పంచాదులు వీళ్ళకు? దాదా దాదా.
ఆ మంత్రులు రహస్యంగా మాట్లాడుకునుడేమో గాని ఇప్పుడు అందరి చూపు ఆలదిక్కే తిరిగింది. మరి వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో, అంత రహస్యంగా మీటింగ్ ఎందుకు పెట్టుకున్నారో ఆ లోగుట్టు పెరుమాళ్ళకే తెలివాలే గాని జనాలు మాత్రం ఈ మీటింగులతోని లీకులతోని కాలం ఎల్లదీయకుండా ప్రజలకు పాయిదా అయ్యే పనులు చేసుడు మీద సర్కారు పెద్దలు దృష్టి పెట్టాలి అంటున్నారు.